నెల్లూరు రూరల్లో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ది పనుల పురోగతిపై నేటి ఉదయం తొమ్మిది గంటలకు ఫోన్ ద్వారా ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి క్షేత్రస్థాయి అధికారుల వద్ద నుంచి ఉన్నత స్థాయి అధికారుల దాకా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి స్థానిక నాయకుల దాకా అందరితో ఫోన్లు సమీక్షించారు ఇప్పటికే తొంభై ఒక్క పనులు పూర్తయినట్లు నూట ముప్పై తొమ్మిది పనులు సాగుతున్నట్లు డెబ్బై మూడు పనులు ఇంకా ప్రారంభం కానున్నట్లు గుర్తించారు పనులు పూర్తి చేసిన నిర్మాణ దశలో ఉన్న అధికారులను కాంట్రాక్టర్లను ఎమ్మెల్యే కోటం రెడ్డి అభినందించారు ఇంకా ప్రారంభించని డెబ్బై మూడు పనులు నలభై ఎనిమిది గంటల్లో ప్రారంభించి తీరాలని ఎమ్మెల్యే కోటం రెడ్డి ఆదేశించారు నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడవద్దని మరో మూడు రోజుల్లో మళ్లీ రెండవసారి తానే స్వయంగా ల్యాబరేటరీకి వెళ్తానని ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు పద్నాలుగు స్టార్ట్ కావాలా అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా కదా మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల మూడు పనులు మనకు మొత్తం ఉండేది అన్ని ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి జాగ్రత్త తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి వర్క్ రోజు వారి ఫాలోఅప్ చేయండి క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి ఏ గారు ఏ గారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏ గారు మీకు ఎన్ని వర్క్స్ మొత్తం అలా చేసి ఉండదు ఏ గారు నలభై ఒకటి దాంట్లో ఎన్ని స్టార్ట్ అయింది ఏ గారు ఇరవై రెండు కంప్లీట్ అయిపోయినాయి వెరీ గుడ్ ఇంకా మిగతాయి

చె గలరా మొత్తం వర్క్ నలార్ చేస్తుండేది అంటే ఎన్ని కంప్లీట్ అయింది ఆరు కంప్లీట్ అయింది ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా పద్నాలుగు కావాలా ఏది కారణం ఈ రోజు స్టార్ట్ చేస్తాను మిగతా పన్నెండు నెల్లాగారు నాకు ఇచ్చేయాలని ఇబ్బంది లేదు కదా ఈగారు నమస్తే మొత్తం మూడు వందల మూడు పనులు దాంట్లో డెబ్బై రెండు పనులు స్టార్ట్ కావాలి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ వంద పనులు అయిపోయినాయి ప్రోగ్రెస్ ఉన్నాయి అయిపోతాయి కానీ డెబ్బై రెండు పనులు ఇంకా స్టార్ట్ కదా కొంచెం సైబర్ పెట్టించండి తర్వాత గారని ఈరోజు స్టార్ట్ చేస్తారా రోజు మూడు వందల మూడు వందలు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల అది కార్పొరేషన్ గౌరవమే మీకు గౌరవమే నాకు గౌరవమే అదే రెండు ఎక్కడ క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి ప్రోగ్రెస్ బాగుంది అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో తగ్గకుండా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకోండి మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా మన ఒక కేయర్ ప్రారంభోత్సవం చెప్పిన టైం కంప్లీట్ చేయాలా చేయాలి ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావకండి నేను మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత ల్యాబొరేటరీ నేనే వస్తా ఎక్కడైనా క్వాలిటీగా కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ రదను కూడా చెప్పుడా